అందరికీ నమస్కారం. కథాసాగరానికి స్వాగతం. ఇవాళ మంత్రి పదవికై దిలావర్ ఖాన్ అనే ఓ చక్కటి అక్బర్ బీర్బల్ కథ చెప్పుకుందాం. అక్బర్ పాదుషా వారి బావమరిది దిలావర్ ఖాన్కు తన మటుకు తాను ఎంతో తెలివిగలవాడినని నమ్మకం. అంతటి వాడినైన తనని అక్బర్ పాదుషా వారు గుర్తించి మంత్రి పదవి ఇవ్వక సోమరిగా కూర్చోబెట్టి నిరర్ధకుణ్ణి చేసేస్తున్నారని వాపోతుండేవాడు. ఒకనాడు సాహసించి తనకి మంత్రి పదవి ఇవ్వవలసిందిగా అక్బర్ని కోరుకున్నాడు దిలావర్ ఖాన్. హాయిగా తిని కూర్చోవలసిన నీకు మంత్రి పదవి ఆశ ఏమిటి? మంత్రికి మంచి బుద్ధి కుశలత ఉండాలి. జరగబోయే వ్యవహారాల పట్ల మంచి అవగాహన ఉండాలి. ప్రజల మనస్సెరిగే ప్రాజ్ఞత ఉండాలి. అపాయంలోనూ ఉపాయాలలోనూ వివేక విజ్ఞానాలు ఉండాలి. రేపు సభలో నీ అభిమతాన్ని విచారణ చేస్తాను అన్నాడు పాదుషా. మర్నాడు దర్బారు జరుగుతుండగా అక్బర్ పాదుషా దిలావర్ ఖాన్ని సంబోధించి, ఖాన్, ఇప్పుడు ఈ దర్బారులో ఉన్న వారందరిలో ఉన్న ఆలోచన ఏమిటో చెప్పు అన్నాడు. అందుకు, ఇదేం ప్రశ్న? సభాసదులందరి మనస్సులో ఆలోచనలు చెప్పటం ఎవరికి మాత్రం సాధ్యం అన్నాడు దిలావర్ ఖాన్. అంతటా అక్బరు బీర్బల్ను ఉద్దేశించి, నువ్వేమైనా చెప్పగలవా అని ప్రశ్నించాడు. జహాపన, ఈ దర్బారు దిగ్విజయంగా జరగాలని, ప్రభువుల వారు విజయ పరంపరలతో ప్రజలను పరిపాలించాలనే ఆలోచనలో ఉన్నారు అన్నాడు బీర్బల్. ఇది నిజమా అని అక్బరు సభికులను ప్రశ్నించగా, నిజం అన్నారు అందరూ. ఏమంటావు దిలావర్ ఖాన్, ఈ పాటి విషయం గ్రహించలేని నువ్వు మంత్రి పదవిని నిర్వహించగలిగే ఆశను విడిచిపెట్టు, హాయిగా దేవుడిలో కాలక్షేపం చేసుకో అన్నాడు అక్బర్. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.